అందరికీ నమస్కారం. ఇటీవల కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్లు ప్రారంభించడం జరిగింది. గతంలో భారతీయ జనతా పార్టీ తరఫున అనేక మార్లు స్టేషన్ మాస్టర్లకి, రైల్వే ఉన్నతాధికారులకి, భారతీయ జనతా పార్టీ ఉన్నత నాయకులకు కూడా, రాష్ట్ర నాయకులకి వీరికి వినతి పత్రాలు ఇచ్చి కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్ ఏర్పాటు చేయాలి. లిఫ్ట్లు కావలి ప్రాంతంలో రైల్వే స్టేషన్లో ప్రారంభించడం జరిగింది. వీటి గురించి మరిన్ని వివరాలు కావలి రైల్వే స్టేషన్ అభివృద్ధి కమిటీ సభ్యులు పాతపాటి వెంకటరమణారెడ్డి గారు వివరాలు మనకు తెలియజేస్తారు.
ఈనాటి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కావలి పట్టణంలోని మన కావలి రైల్వే స్టేషన్ అభివృద్ధిలో భాగంగా కావలి రైల్వే స్టేషన్లో మూడు లిఫ్ట్లు గత సంవత్సరం కాలంగా వర్క్ జరుగుతూ వచ్చింది. దానిపైన మేము అనేక మార్లు కావలి కావలి రైల్వే స్టేషన్ లిఫ్ట్లు లిఫ్ట్లు కానీ అక్కడ సంబంధించిన వివిధ సమస్యల మీద అనేక పోరాటాలు చేసాము కావలి బీజేపీ పట్టణ శాఖ తరఫున. దానిలో భాగంగా కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్లు కాంట్రాక్టర్కి ఇవ్వడం, ఆ కాంట్రాక్టర్ గత కొంతకాలంగా ఆయన ఏదో కొంచెం కొన్ని ఆయన సమస్యల వల్ల ఆయన ఇన్ టైంలో లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనే దాన్ని పూర్తి చేయాల్సిన పూర్తి చేయాల్సి ఉంది. కానీ అది ఆలస్యం జరగడం వలన దాని మీద మేము అనేక మార్లు ఉన్నత ఉన్నతాధికారులకు, అదేవిధంగా మన కావలి రైల్వే స్టేషన్ సూపరింటెండెంట్ గారికి అనేక మార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. వాటి కృషి ఫలితంగా రైల్వే అధికారులు, ఉన్నతాధికారులు స్పందించి ఆ లిఫ్ట్ని మూడింటిని మూడు ప్లాట్ఫామ్లు మూడు లిఫ్ట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లిఫ్ట్లు అన్నీ కూడా ఎనిమిదో తారీఖు నుంచి మన ప్రజలకు అందుబాటులో అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు ప్రజలు దివ్యాంగులైతేమి, వృద్ధులైతేమి, బాలింతలైతేమి, మహిళలైతేమి అనేక రకాలుగా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇబ్బంది పడకుండా ఈ లిఫ్ట్లు వినియోగించుకోవాలని అన్ని విధాలా కోరుకుంటున్నాము. అదేవిధంగా మన కావలి రైల్వే స్టేషన్లో ఇంకా పరడు వైపు ఒక బుకింగ్ పాయింట్ ఏర్పాటు చేయాల్సి ఉంది. దానిపైన కూడా మేము అనేక మార్లు వినతి వినతి పత్రాలు పై అధికారులకి ఇవ్వడం జరిగింది. అదొక సమస్య. పార్కింగ్ సమస్య కూడా సరిగ్గా లేదు. ఆ ముందు రోడ్లు కూడా సరిగ్గా అనేక మార్లు రైల్వే సంబంధించి సమస్యల మీద మేము అనేక పోరాటాలు చేసిన ఫలితంగా ఈ లిఫ్ట్లు అందుబాటు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. టెండర్లు కూడా ఇక్కడ కావలి రైల్వే స్టేషన్లో ఈ పార్కింగ్ సంబంధించి అయితేమి అక్కడ ముందు ముందు భాగంలో ఉన్న సీసీ రోడ్లు సక్రమంగా వేయలేదు, నాణ్యత లోపాయికరంగా ఉన్నాయి. ఆ నాణ్యత లోపాయికరంగా ఉన్నందున అనేక చిన్నపిల్లలు అట్లా ఆడితే వాళ్ళు ఎవరైనా పడినప్పుడు గాయాలు కావడం, పెద్ద వృద్ధులు ఎవరైనా జారిపడ్డా గాయాలు అయ్యే పరిస్థితి ఉంది. వాటిని సక్రమంగా మళ్ళీ టెండర్లు పిలిచి మళ్ళీ కాంక్రీట్ రోడ్డు బాగా నిర్మించాలని, రైల్వే స్టేషన్లో పరిశుభ్రత పాటించాలని ఉన్నతాధికారులు కానీ అనేక మార్లు మేము అర్జీలు ఇచ్చి ఉన్నాము. వాటి మీద అధికారులు కూడా స్పందించి వాటి పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. అదేవిధంగా మన పరణ వైపు కూడా బుకింగ్ పాయింట్ ఏర్పాటు చేయవలసిందిగా కోరి ఉన్నాము. దానికి కూడా ఉన్నతాధికారులు స్పందించి త్వరలో దాన్ని పరిష్కారం చేస్తామని చెప్పారు. దానికి సంబంధించి కూడా మనకి పరిష్కారం దొరుకుతుందని మేము ఆశిస్తున్నాము. దీనిపైన మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎన్డీఏ ప్రభుత్వం ఏంటంటే రైల్వే రైల్వే శాఖకు సంబంధించి అనేక సంక్షేమ కార్యక్రమ సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి ఫలాలు ప్రజలకు అంది అందించాలని కోరికతో దేశం మొత్తం మీద కూడా రైల్వే స్టేషన్ ప్లాట్ఫారాలు అయితేమి, స్టేషన్ అభివృద్ధి పనులు అయితేమి బాగా సమగ్రంగా జరుగుతున్నాయి. వీటికి సంబంధించి అనేక ఎన్ని ఆర్థిక వనరులు ఇబ్బంది ఉన్నా కూడా అన్ని సమస్యల్ని అన్ని సమస్యలు కూడా పరిష్కారం పరిష్కారం చేస్తున్నారు. మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రైల్వేలు అన్ని సౌకర్యాలు జరుగుతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా మేము అనేక ట్రైన్స్ కొన్ని కావాలి ఆగేలా కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. దీనికి సంబంధించి మన రైల్వే చైర్మన్ గారైన సీఎం రమేష్ గారికి కూడా అనేక వినతి పత్రాలు ఇచ్చున్నాము. అదేవిధంగా పై అధికారులు కూడా వినతి పత్రాలు ఇచ్చున్నాము. వీటన్నిటి మీద త్వరలో పరిష్కారం లభిస్తుందని ఆశిస్తున్నాము.
భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ అధ్యక్షుడు శ్రీ మందా కిరణ్ కుమార్ గారికి, అలాగనే కావలి పట్టణ రైల్వే స్టేషన్ అభివృద్ధి కమిటీ సలహాదారులు శ్రీ పాతపాటి రమణారెడ్డి గారికి, అలాగనే భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దలు శ్రీ పరుసు వెంకటేశ్వర గారికి, మా యువ మోర్చా నేతలు రాకేష్ గారికి, మణిదీప్ గారికి మరియు పత్రికా ప్రముఖులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో గత రెండు మూడు సంవత్సరాలుగా రైల్వే శరవేగంగా అభివృద్ధి చెందుతున్న క్రమంలో యావత్ భారతదేశం కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నారు, రైల్వే ట్రాక్లు అభివృద్ధి చేస్తున్నారు. నూతనంగా వందే భారత్ ట్రైన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇలాంటి అభివృద్ధి ఒక్క భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మాత్రమే ఈ భారతదేశం నలుమూలలా రైల్వే అభివృద్ధి జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా సౌత్ సెంట్రల్ రైల్వేలో విజయవాడ డివిజన్లో మూడవ లైన్ వేయటం, ప్రతి రైల్వే స్టేషన్ని నూతనంగా ఆధునీకరణ చేయటం, అలాగనే ఎల్సీ గేట్లు ఎక్కడైతే ఉన్నాయో గేట్లు తొలగించి అక్కడ అండర్ పాస్లు ఏర్పాటు చేయటం, ప్రతి గేటుకి అండర్ పాస్ ఏర్పాటు చేస్తున్నారు. ఎవరు చెప్పేది కాదు ఇది, కేంద్ర ప్రభుత్వం భారత ప్రతి రైల్వే స్టేషన్ రూపురేఖలు కూడా మారడం జరిగింది. అయితే ఈ అభివృద్ధిలో భాగంగా రైల్వే ట్రాక్లన్నీ కూడా చేంజ్ అయిపోయినందువల్ల, ప్లాట్ఫారాలు మార్పులు చేసినందువల్ల చాలా డిస్టెన్స్ ఏర్పడ్డాయి. ప్లాట్ఫారాలు ఒకటి రెండు మూడు నాలుగు ప్లాట్ఫారాలకు వచ్చేటప్పటికి చాలా డిస్టెన్స్ అయిపోయింది. ప్రయాణికులు ఈ ట్రాక్ నుంచి ఆ ట్రాక్ పోవాలంటే ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా, ఎవరైనా అడగంది అమ్మ కూడా పెట్టదు, ప్రభుత్వం మనదైనా మన దగ్గర నుంచి మన కార్యకర్తల ద్వారా కొన్ని కోరికలు ఉంటే ప్రజల కోరికలు కానీ, ప్రజల అవసరాలను కానీ, ప్రజల సంక్షేమాన్ని కానీ స్థానిక ప్రజలు కోరాలి. కోరకపోతే ఎక్కడా కూడా అభివృద్ధి జరగదు. కాబట్టి ఈ సందర్భంగా మేము గత ఇప్పుడుండే ఎన్డీఏ ప్రభుత్వానికి ముందుగా మేము అనేక మార్లు సోము వీర్రాజు గారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కానీ, మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ఉన్నప్పుడు కానీ, ప్రస్తుతం పివిఎన్ మాధవ్ గారు ఉన్న పక్షంలో కానీ అనేక పర్యాయాలు వినతి పత్రాలు అందజేశాం. జనరల్ మేనేజర్కి తెలియజేశాం, డిఆర్ఎం గారికి తెలియజేశాం, తర్వాత కేంద్ర మంత్రివర్యులకి తెలియజేశాం. మా యొక్క భారతీయ జనతా పార్టీ పూర్వ నాయకులు ప్రస్తుత ఉపరాష్ట్రపతి మాన్యశ్రీ గౌరవనీయులైన వెంకయ్యనాయుడు గారికి తెలియజేశాం. మా దగ్గర అనేక రకాలైన ఎవిడెన్సులతో సహా ఉన్నాయి. లిఫ్ట్ ఏర్పాటు చేయాలి, ప్రజల సౌకర్యార్థం, ప్రవా ప్రయాణికుల సౌకర్యార్థం వెంటనే మూడు లిఫ్ట్లు ఏర్పాటు చేయాలని చెప్తే మేము ఆ లిఫ్ట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల కనీసం ఒక్క సంవత్సరం రోజుల పాటు వెనకబడిపోయింది. మళ్ళా కాంట్రాక్టర్ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పూర్తిగా డిమాండ్ చేసి బలవంతంగా కాంట్రాక్టర్ల చేత తొందరగా పని చేయకపోతే నష్టపోతారని చెప్పి తెలియజేసి ప్రజల సౌకర్యార్థం అని చెప్పి ఈ యొక్క లిఫ్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో మా యొక్క భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి మేము కోరిన వెంటనే మా రాష్ట్ర నాయకులు కానీ కేంద్ర నాయకులు కానీ కావలిలో నీడ్ అవసరం ఉంది, మహిళల కోసం, వికలాంగుల కోసం, పిల్లల కోసం, వృద్ధుల కోసం చాలా అత్యవసరం అని చెప్పి ఉద్దేశంతో శరవేగంగా ఈ లిఫ్ట్ని ఏర్పాటు చేసి ఇవాళ కావలి పట్టణ ప్రజలకి అందజేశారు. ఈ యొక్క ఘనత భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖది, భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ నాయకుడిది ముఖ్యంగా. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, అలాగనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమికి అందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంలో మేమందరం కూడా నూతనంగా వచ్చిన మా శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు కూడా మేమందరం కలిసి ఒకరోజు రైల్వే స్టేషన్కి వెళ్ళి మేమందరం కూడా ప్రయాణికులు ఉద్దేశించి ఆ యొక్క ఓపెనింగ్ అవన్నీ చూసి మేమందరం కూడా ప్రజలకు కూడా తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ఘనతగా భావించి మేమందరం సంతోషంగా ఉన్నాం. కావలి పట్టణ ప్రజలు కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా అభివృద్ధి కూడా జరగాల్సిన సందర్భం ఉంది అక్కడ. ఆ అభివృద్ధి ఏందో మేము కొన్ని విషయాల్ని లెటర్ పూర్వకంగా ఇస్తున్నాం. ప్లాట్ఫారం మీద లైట్లు, ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్, గతంలో ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఫుట్ ఓవర్ బ్రిడ్జి మీద, రైల్వే బ్రిడ్జి మీద కొన్ని సమస్యలు వచ్చినాయి. అవన్నీ కూడా పరిష్కరించాము. కాబట్టి ప్రజలకి ఏది అవసరమైనా అనేక ట్రైన్లు ఏర్పా ఆపాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నాం. దీనిలో భాగంగా బిట్రగుంట రైల్వే కోసం కరోనా కష్టకాలాల నుంచి కొన్ని సందర్భాల్లో ట్రైన్లు ఆగిపోయినాయి. ఈ మధ్యకాలంలో మేము జనరల్ మేనేజర్ గారికి, రైల్వే మంత్రివర్యులకు, అలాగనే భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి గారి ద్వారా అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు మళ్ళా బిట్రగుంటకి రైల్వే మహర్దశ యోగాన్ని తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం. మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి కూడా అనేక పర్యాయాలు తెలియజేశాం. వారు కూడా రైల్వే వారికి వారి తరఫున వాళ్ళు తెలియజేస్తున్నారు. మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. ప్రజల తరఫున అనేక మంది వినతి పత్రాలు అందజేస్తున్నారు. అందరి యొక్క కృషి ఫలితమే రైల్వే అభివృద్ధి జరగబోతుంది. కాబట్టి ఇంకా కూడా ఇప్పుడు నాలుగు స్టాపింగ్లు ఇచ్చారు రైల్వేకి, బిట్రగుంటకి రెండు ట్రైన్స్ ఇటు పోయేటప్పుడు, రెండు ట్రైన్స్ ఇటు వచ్చేటప్పుడు. ఇంకా కూడా బిట్రగుంట అభివృద్ధి జరగబోతుంది. కాబట్టి ఇంకా కొన్ని అనేక రకాలైన ఇండస్ట్రీస్ కూడా రైల్వే పరంగా అభివృద్ధి జరగబోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి తరపున, మా శాసనసభ్యుల తరపున, ఇలా వేమిరెడ్డి గారి ప్రభాకర్ గారి తరపున, అలాగనే విఎంఆర్ గారి తరపున, మా భారతీయ జనతా పార్టీ తరపున మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వీళ్ళందరి సహకారంతో మళ్ళా కూడా ఈ రైల్వేని ఇంకా ఉన్నత స్థితికి తీసుకె తీసుకెళ్లి అభివృద్ధిగా అభివృద్ధి దిశలో తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ తరపున ఈ యొక్క ఘనకీర్తి భారతీయ జనతా పార్టీకి దక్కుతుందని చెప్పి కోరుకుంటూ తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ యొక్క లిఫ్ట్ సౌకర్యాన్ని వినియోగించుకొని ఇంకా మీ ప్రజా సమస్యలు ఉంటే మాకు తెలియజేస్తే మేము కూడా ఇంకా కొన్ని సమస్యల్ని ప్రభుత్వాన్ని తెలియజేసి పరిష్కరించే మార్గ మార్గంలో కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.